మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
తమలో ఉండే కళను సోషల్ మీడియా ద్వారా బయట ప్రపంచానికి తెలియజెప్పాలనుకోవడం తప్పైతే కాదు, కానీ ఆ తపన కాపురాన్ని కాలరాసే పరిస్థితిలోకి తీసుకుని రాకూడదు. నో, అదే నా పందా, మార్పే ఉండదు అంటే అదిగో ఆ ఇల్లాలికి పట్టిన గతే ఎవరికైనా పట్టక మానదు. ఇంతకీ ఏం జరిగింది? రాజస్థాన్లోని అల్వార్లోని నంగల్బాస్ గ్రామం. ఆ గ్రామంలో తల్లిదండ్రులు లేని సిద్ధార్థ్ అనే యువకుడు తన తమ్ముడితో కలిసి జీవిస్తున్నాడు. తండ్రి ఆకస్మికంగా మరణించడంతో ఆయన చేస్తున్న ఆరోగ్య శాఖలో లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగం ఈ సిద్ధార్థ్కు వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత సిద్ధార్థ్ మాయా మీనా అనే యువతిని పెళ్లాడాడు. ఇద్దరి కాపురం సాఫీగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో పెళ్ళైన కొన్నాళ్ల తర్వాత మాయా రీల్స్ చేయడం మొదలుపెట్టింది. ఈ రీల్స్కు మంచి రెస్పాన్స్ రావడంతో ఆమె ఉత్సాహం రెట్టింపైంది. వేసుకునే డ్రెస్సులో కాస్తంత వెరైటీ చొప్పించి డ్యాన్సులు చేయడం, వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ప్రారంభించింది. ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ఈ రీల్స్ చూసిన నెటిజన్లు కొందరు మాయాను ఉద్దేశిస్తూ అసభ్యకరమైన పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. ఈ పోస్టులను చూసి బెంబేలెత్తిపోయిన సిద్ధార్థ్ రీల్స్ ఆపేయాలంటూ ప్రాధేయపడ్డాడు. అయితే వాటి మత్తులో పూర్తిగా మునిగిపోయిన మాయా భర్త మాటను పెడచెవిన పెట్టింది. దీంతో గొడవలు మొదలయ్యాయి. అవి పెద్దవయ్యాయి. భర్తతో కలిసుంటే తన టాలెంట్ను అతను తొక్కేస్తాడని పిచ్చి ఆలోచన చేసిన మాయా ఓ రోజు భర్తకు మాట కూడా చెప్పకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అమ్మగారింట్లో చేరిపోయింది. భర్త తాగొస్తున్నాడని, తనను నిత్యం వేధిస్తున్నాడని పేరెంట్స్ను కూడా మభ్యపెట్టింది. అంతటితో ఆగకుండా పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. ఈ పరిణామాలకు తట్టుకోలేని సిద్ధార్థ్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చనిపోయే ముందు ఓ సూసైడ్ వీడియో తన మిత్రులు, బంధువులు అందరికీ పంపించాడు. భార్య చేసిన అరాచకాలన్నీ వాటిలో వివరించాడు. అవమానాలు భరించలేకే తాను చనిపోతున్నట్టు చెప్పుకొచ్చాడు. మరోవైపు తన తమ్ముడిని కూడా తనవాడిని చేసేందుకు ఆమె చేసిన ప్రయత్నాలన్నీ పూసగుచ్చినట్టు వివరించాడు. తన మరణానికి కారణమైన తన భార్యకు తన ఆస్తులు దక్కకూడదని, ఆస్తులన్నీ తన తమ్ముడికే దక్కేలా న్యాయం చేయాలి అంటూ ఆ వీడియోలో వేడుకున్నాడు. ఈ క్రమంలో ఈ ఆస్తిపాస్తుల సమస్య ఏమవుతుందో తెలియదు, కానీ చక్కటి భర్తతో చల్లగా కాపురం చేసుకోవాల్సిన ఓ ఇల్లాలు రీల్స్ మోజులో పడి తన సంసారాన్నే కాదు తన తల్లిదండ్రుల మానసిక స్థితిని కూడా చిన్నాభిన్నం చేసేసింది. పచ్చటి కాపురాన్ని పటాపంచలు చేసేసుకుంది. సోషల్ మీడియా మోజులో ఈ మాయ కాపురమే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో కుటుంబాలు కకావికలమవుతున్నాయని, అవబోతున్నాయని ఓ స్వచ్ఛంద సంస్థ చేసిన సర్వే 100కి 100 పాళ్ళు నిజం కాబోతోంది. ఇందుకు మాయా మీనా ఉదంతమే ఓ తాజా సాక్ష్యం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.